ఓం నమో వెంకటేశాయ. తిరుపతికి సంబంధించి, తిరుచానూరుకు సంబంధించి రేపు అనగా 20/11/2025, ఎల్లుండి 21/11/2025 రాష్ట్రపతి పర్యటనకు సంబంధించి ట్రాఫిక్ ఆంక్షలు. తిరుచానూరు పద్మావతి అమ్మవారు తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేయనున్న సందర్భంగా తిరుచానూరుకు వచ్చే పలు మార్గాలలో ట్రాఫిక్ ఆంక్షలు. ట్రాఫిక్ ఆంక్షలు ఉండే మార్గాలు: శ్రీకాళహస్తి నుండి వచ్చే వాహనాలు గాజులమండ్యం కూడలి వద్ద నిలిపివేసి రేణిగుంట మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. తిరుపతి రేణిగుంట నుండి తిరుచానూరుకు వచ్చే వాహనాలు నారాయణాద్రి కూడలి వరకు అనుమతిస్తాము. పూడి క్రాస్ నుండి వచ్చే వాహనాలు ముండ్లపూడి మీదుగా దారి మళ్లింపు ఉంటుంది. తిరుచానూరు బైపాస్ నుండి అమ్మవారి ఆలయానికి వెళ్లే రంగనాధం వీధి పూర్తిగా వాహనాల రాకపోకలు నిషేధం. ఆలయ పరిసరాల్లోని గేటు 2, గేట్-3, హై స్కూల్ ప్రాంతాల్లో వాహనాల పార్కింగ్ పూర్తిగా నిషేధం. ఈ వీడియో నచ్చితే LIKE చేయగలరు, SHARE చేయగలరు, SUBSCRIBE చేసుకోగలరు. మీ మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతూ ఓం నమో వెంకటేశాయ.